హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేనైతే ఫస్ట్ ఏంటంటే అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు అనమాట. అలాగే మా ఇంటి ముందేనమాట, గుమ్మంలోనే మాకు వినాయకుడిని అయితే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నారనమాట. నేను అందుకోసం ఫస్ట్ డే కాబట్టి స్వీట్ రెడీ చేయాలనుకున్నాను. అలాగే స్వీట్ పొంగల్ అయితే చేశానన్నమాట. చూడండి, ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. వెరైటీ అంటే కొంచెం సగ్గు బియ్యం కూడా యాడ్ చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఈ ప్రసాదాన్ని ఎలా రెడీ చేశానో ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళి ప్రసాదాన్ని చేసుకుందాము. ఈ బెల్లం పొంగల్కైతే నేను ఒక గంట ముందే నానబెట్టేశాను. కొంచెం పచ్చెనగపప్పు, అలాగే కొంచెం సగ్గుబియ్యం కూడా ఇందులో వేశాను. ఒక హాఫ్ కిలో రైస్ అనమాట. అంటే అక్కడ పూజ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి నాకు తొందర తొందరగా నేను స్టవ్ మీద అయితే పెట్టేశాను కదా. అలాగే ఒక హాఫ్ లీటర్ కూడా పాలు అయితే పోసుకుందాము. ప్యాకెట్ పాలే తీసుకుంటున్నాను నేను. ఇది బాగా ఉడకాలి మనకి. ఒక ఈ రైస్ అయితే మనకి ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది అనమాట. ఎందుకంటే మరీ మెత్తగా ఉడికింది అనుకోండి, మనకి ఆ స్వీట్ రైస్ అనేది అంత బాగుండదు. అందుకే ఇప్పుడు కూడా అందులో బెల్లం కూడా వేసేస్తున్నాను. బెల్లం వేసాక కొంచెం మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఈ స్వీట్ రైస్ అయితే చూడండి, మనకి బెల్లం కూడా వేసేసాను కాబట్టి మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం ఇలా కరిగిపోయింది చూడండి. ఇంకొంచెం చల్లారింది అనుకోండి గట్టిగా అయిపోతుంది. అలాగే ఏలక్కాయలు కూడా దంచేసుకొని పౌడర్ని ఇందులో వేసుకోవాలి. మనకి చక్కగా అయితే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే జీడిపప్పులు, నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా అయితే చాలా బాగా కుదిరిందండి అసలు ఈరోజు మన వినాయకుడికి అయితే. నేను మా ఇంటి ముందే పెట్టారు కాబట్టి ఇంకా మనం చూస్తూ ఉండాలంటే నేను ఉండలేకపోతున్నాను అనమాట. అందుకే నేనైతే ప్రసాదం రెడీ చేశాను. ఈ ప్రసాదాన్ని అయితే ఇప్పుడు దేవుడి దగ్గర తీసుకెళ్తున్నాము.